ఆత్మాకార వృత్తి. మొన్న ఆంధ్రులొకరు వచ్చి శ్రీవారికి ఒక జాబు రాసి చేతికిచ్చారు. అందులో ఉన్న ప్రశ్న, జ్ఞానులు సుషుప్తిలో ఆత్మాకార వృత్తిలో ఉంటారని కొందరు, ఉండరని కొందరు అంటారు. తమ అభిప్రాయం ఏమి అని. భగవాన్ బోధనా సూచక స్వరంతో జాగ్రత్తలో ఆత్మాకార వృత్తిలో ఉండడం తెలుసుకుంటే సుషుప్తిని గురించి వెనక యోచిద్దాం. జాగ్రత్తలో ఉన్నవాడు సుషుప్తిలో మాత్రం ఎందుకుండడు? నీవిప్పుడు ఆత్మాకారంగా ఉన్నావా, బ్రహ్మాకారంగా ఉన్నావా ముందది చెప్పు అన్నారు. నా సంగతి కాదు స్వామి, జ్ఞాని విషయం అడుగుతున్నానన్నారు ఆ పృచ్ఛకులు. ఓహో సరిసరి, ఈ అడిగే నీవెట్లాగున్నావో తెలుసుకో ముందు. జ్ఞానుల సంగతి జ్ఞానులు చూసుకుంటారు, మన సంగతి మనకు తెలియదు. జ్ఞానుల గురించి యోచన. వారు ఆత్మాకారంగా ఉంటే మనకెందుకు, బ్రహ్మాకారంగా ఉంటే మనకెందుకు? మనం ఎలాగున్నామో తెలుసుకుంటే వారిని గురించి ప్రశ్న రాదన్నారు భగవాన్. ఈ ప్రశ్న నాది కాదు స్వామి, మా స్నేహితులు ఒకరు రాసి పంపారన్నారు వారు. అవునండి, స్నేహితులే రాశారు, ఏం చెప్తాం? వృత్తి అనగానే రెండు కాలేదా? ఉన్న వస్తువు ఒక్కటే. వృత్తి జ్ఞానం లేనిదే గమనాగమనాదులు జరగడం ఎలాగన్న ప్రశ్న వస్తుంది. అందువల్లనే అఖండాకార వృత్తని, ఆత్మాకార వృత్తని, బ్రహ్మాకార వృత్తని ఏదో చెప్పాల్సి వస్తుంది. సముద్రాకార నది అన్నట్టు నదులన్నీ సముద్రంలో కలిసి రూపు లేకుండా ఏకమవుతాయి కదా. ఇంకా సముద్రాకార నది అంటే ఏమనర్థం? సముద్రుడికి ఇంత లోతు ఇంత వెడల్పు అన్న ఆకారం ఏమున్నది? అలాగే జ్ఞానులకు ఆత్మాకార వృత్తి, అఖండాకార వృత్తి ఉన్నదని చెబుతారే కానీ వాస్తవానికి అంతా ఒకే వస్తువు. అవన్నీ అడిగేవారికి సమాధానాలే కానీ జ్ఞాని దృష్టికి అంతా ఒకటే అన్నారు భగవాన్. బ్రహ్మవిద్ బ్రహ్మవిద్వర బ్రహ్మవిద్వరీయ బ్రహ్మవిద్వరిష్టాదులకును సాత్విక మనస్సు ఉంటుందంటారా అన్నారు ఇంకొకరు. బ్రహ్మవిద్వరిష్ఠుడన్నా బ్రహ్మవిత్తన్నా బ్రహ్మైవ అన్నా ఒకటే. బ్రహ్మైవ అంటే బ్రహ్మమే. పైన చెప్పిన ముగ్గురికి వ్యవహారార్థం సాత్విక మనస్సు ఉంటుందని చెప్పాలే గాని వాస్తవానికి లేనే లేదు. వాసనలే మనస్సు, వాసనలు లేకుంటే మనస్సు లేదు. సత్తే ఉండేది, సత్తే బ్రహ్మం. అది తనంత తానుగా ప్రకాశిస్తూ ఉంటుంది. అదే ఆత్మ, అదే తాను. ఆ తానెవరో విచారించి తెలుసుకుని దాని యందు స్థిరులైన వివేకులకే బ్రహ్మవిద్, బ్రహ్మవిద్వరీయ, బ్రహ్మవిద్వరిష్ట ఇత్యాది పేర్లు. వారి గమనాగమనాది చర్యలు గమనించే ఆత్మాకార వృత్తితోనూ అఖండాకార వృత్తితోనూ ఉంటారని అనవలసి వస్తుందన్నారు భగవాన్. ఆండవనే ఆండవనే అన్న నామాంతరం గల రామనాథ బ్రహ్మచారి మద్రాసులో గత రాత్రి గతించారన్న వార్త ఈ ఉదయం తొమ్మిదింటికి తంతి ద్వారా వచ్చిందని నేను హాల్లోకి వెళ్ళబోతే చెప్పారొకరు. రామనాథులు చిన్న వయసులోనే శ్రీవారి శిష్యకోటిలో చేరారు. భగవాన్ విరూపాక్ష గుహలో ఉన్నప్పుడే వచ్చారట. అది మొదలు ఏడాదికి ఏ పదిహేను రోజులో తప్ప భగవాన్ని విడిచి ఉండేవారు కారు. అలాంటి భక్తుడు ఆజన్మ బ్రహ్మచారి వైద్యానికి మద్రాసు వెళ్ళారు. పదిహేను రోజులు అయిందో లేదో ఈ వార్త వచ్చింది. మాధవస్వామి వల్లనే అయిందే అని మనసుకు విచారంగా ఉన్న అస్థిపంజరం వలె ఉన్న ఆ శరీరం అనాయాసంగా అస్తమించినందుకు ఆనందింపవలసిందేనంటూ నేను హాల్లో అడుగుపెట్టగానే మన రామనాథుడు పోయాడట అన్నారు భగవాన్ వెనక. మాధవస్వామి పోయాడన్నాడప్పుడు ఎక్కడికి అని నేను అడగ్గా, ఎక్కడికా అక్కడికే శరీరం విడిచి అన్న భగవాన్ సమాధానం పురస్కరించుకుని ఇప్పుడు తిరిగి ఎక్కడికని ప్రశ్నించక విన్నానన్నాను. మధ్యాహ్నం మూడు గంటలకు రమణర్ అనుభూతి అనే తమిళ పద్యాలు ఉమా అలుము అనే ఇద్దరు స్త్రీలు పాడుట ఆరంభించారు. భగవాన్ ఉత్సాహంతో నన్ను ఉద్దేశించి, ఇదిగో ఇవి రామనాథుడు రాసిన పద్యాలే. వీటి తర్వాత తిరుచెల్లినాథుని కండేనే అను పల్లవితో ఒక పాట ఉంది. అది వారిదే. దానికి ఒక చిత్రకథ ఉంది. ఏంటంటే, నేను విరూపాక్ష గుహలో ఉండగా ఒక వెన్నెల రాత్రి గిరి ప్రదక్షిణానికని బయలుదేరాం. అప్పుడు చిదంబరం సుబ్రహ్మణ్యయ్యర్ ఇక్కడే ఉన్నారు. పండు వెన్నెల, అందరికీ భలే హుషారుగా ఉంది. ఒక్కొక్కరు ఒక్కొక్క విషయం తీసుకుని ఉపన్యసించేట్టుగా ఒక సభ ఏర్పరచుకుందాం అనుకున్నారు. ఆ సభకి అధిపతిగా సుబ్రహ్మణ్యయ్యర్ని ఎన్నుకున్నారు. ప్రథమోపన్యాసం రామనాథునిది. విషయం ఏమంటే, హృదయ గుహలోని పరమాత్మకు, చిదంబరంలోని నటరాజమూర్తికి, విరూపాక్ష గుహలోని శ్రీ రమణులకు ఒకే సాదృశ్యం చెబుతానని ప్రారంభించారు అధ్యక్షులు. అరగంట టైం ఇచ్చారు. ముగ్గురికి చెప్పే సాదృశ్యాలకు అంతులేదు. ఎన్నో ఉపమానాలు. వేలైందంటారు అధ్యక్షులు. అయ్యా ఇంకొక గంట అంటారు వీరు. నడుస్తూనే ఈ సభంతా ఇంకా కొంచెం ఇంకా కొంచెం అంటూ మూడు గంటలు ఒకే ధోరణిగా ఉపన్యసించారు. కడకు ఆ అధ్యక్షులు అదమాయించి ఆపారు. అప్పటి వారి ఉత్సాహం చూసి తీరాలి. అదంతా రాస్తే పెద్ద గ్రంథం కావచ్చు. వెనుక ఆ మూడు విషయాల సారాంశం సంగ్రహించి తిరుచ్చిలినాథుని కండేనే అన్న నాలుగు ఆ చరణాల పాట రాశాడు. ఆ పాటలో ఆండవనే ఆండవనే అని రాయడం వల్ల ఇక్కడ వీరంతా వారిని ఆండవనే అని పిలవడం ప్రారంభించారు. ఆ పాట తెలుగును అనువదించాలని ప్రణవానందులు ప్రయత్నించారు కానీ సరిగా రాలేదన్నారు భగవాన్. వారికి ఆండవనే అన్న పేరు వచ్చిన కారణం ఇదా అని ఆ పాట చూశాను. విద్యా విషయం మాటకేం కానీ హృదయ వికాసంతో రాసినందున మనోహరంగా ఉంది. సారాంశం దిగువన రాస్తున్నాను. నేను తిరుచ్చిలినాథుని చూసి తిరిగి రాలేక అక్కడనే నిలిచిపోయాను. అతడు చిదంబరంలో నాట్యమాడేవాడును, దీనులను రక్షించే అనుగ్రహం కలవాడును. మరియు ఆ తిరుచ్చిలినాథుడే తిరువన్నామల అనే క్షేత్రంలో అనుగ్రహ రూపమైన కొండ మీద విరూపాక్ష అనే గుహలో కోరి చూచిన దైవమై వెలిశాడు. కాయాపురి అనే పట్టణంలో కరణములనే ప్రజలతోనూ అహంకారం అనే మంత్రితోనూ జీవుడు అన్యాయ రాజ్యం చేశాడు. కొన్నాళ్ళకు ఆ జీవుడి ఈశ్వరానుగ్రహంచే కత్తినెత్తి అహంకారం అనే మంత్రిని సమూలంగా నరికివేశాడు. అలా నరికి పారవేసిన జీవుడు తానుగా దహరాలయం అనే గుహలో తాండవించే దైవాన్ని కూడి ఏకమై నిలిచాడు. అతడే ఈ తిరుచ్చిలినాథుడు. నేను అతన్ని తిరిగి చూచి తిరిగి రాలేక అక్కడే నిలిచిపోయినాను.